బ్యాక్. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ కొనసాగుతోంది. మండు టెండను సైతం లెక్క చేయకుండా ఓటు వేసేందుకు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడు ఏపీ సీఈఓ ఎంకే మీనా పర్యవేక్షిస్తున్నారు. ఏపీ మొత్తంలో మధ్యాహ్నం 3 గంటల వరకు 55.49% పోలింగ్ నమోదైంది.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైంది. ఓటు వేసేందుకు పట్టణాలు, పల్లెల్లో కూడా ఓటర్.
ఇదిగోండి, ఏ లైన్ బయటకు వచ్చి ఆ క్లిప్ తీయండి.
ఇదా
అక్కర్లేదు, ఈ లైన్లో నుంచోండి.
114 అంట.
మీది మీది
సోది మొహం కూడా ఉన్నారు.
115 బూత్ నెంబర్ ఆవిడది అది.
ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ కొనసాగుతోంది. మండు టెండను సైతం లెక్క చేయకుండా ఓటు వేసేందుకు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. చెదురుముదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడు ఏపీ సీఈఓ ఎంకే మీనా పర్యవేక్షిస్తున్నారు. ఏపీ మొత్తంలో మధ్యాహ్నం 3 గంటల వరకు 55.49% పోలింగ్ నమోదైంది. రైట్, ఇక ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ కొనసాగుతోంది. మండు టెండను సైతం లెక్క చేయకుండా ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. చిన్న చిన్న ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడు ఏపీ సీఈఓ ఎంకే మీనా పర్యవేక్షిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్,
అమూల్య, ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు ప్రశాంతంగా అయితే కొనసాగుతున్నాయి. మైదాన ప్రాంతాల్లో మరో 2 గంటల్లో ఎన్నికల ప్రక్రియ ముగియనుంది. ఇక విశాఖ, ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో అయితే 4 గంటలకే పోలింగ్ ప్రక్రియ ముగిసింది. అధికారికంగా జిల్లా కలెక్టర్ కూడా ప్రకటించడం జరిగింది. సమస్యాత్మకమైన ప్రాంతం కావటం, ఈవీఎంల తరలింపుకు భౌగోళికంగా ఆ ప్రాంతం అనుకూలంగా ఉండకపోవడంతో మైదాన ప్రాంతాలతో పోల్చుకుంటే 2 గంటలు ముందుగానే ఇక్కడ పోలింగ్ను నిలిపివేస్తున్నట్లుగా అధికారులు ప్రకటించారు. ముందుగానే ఈ సమాచారాన్ని గిరిజనులకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కోవలోనే ఈ రోజు ఉదయం 6 గంటల నుంచే ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. 4 గంటల కల్లా ముగిసింది. ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం ఏజెన్సీ వ్యాప్తంగా కూడా యావరేజ్ గా 55% ఓటింగ్ పోలింగ్ అయింది. ఇందులో అరకు పార్లమెంటు నియోజకవర్గంతో పాటుగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రంపచోడవరము, అలాగే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న అరకు, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, ఈ నియోజకవర్గాల నాలుగిట్లో కూడా ఎన్నికల పోలింగ్ ముగిసినట్లుగా అధికారులు వెల్లడించారు. అయితే క్యూ లైన్ లో కొంతమంది గిరిజనులు ఉన్నారు. వారిని కూడా వీలైనంత త్వరగా ఈ ఓటింగ్ ప్రక్రియ పూర్తి చేసేసి ఆ ఈవీఎంలను కూడా తరలిస్తామని అయితే అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఏజెన్సీ వ్యాప్తంగా అయితే పోలింగ్ ముగిసినట్లుగా చెప్పుకోవచ్చు. Amulya.
Right, thank you Sriram.